హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి అనేది ఎలా పట్టుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొలతలతో సహా. ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈ పికిల్ని 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది అనమాట. వేడివేడి అన్నంలోకైనా చట్నీలాగా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. మనకి మామిడికాయ చట్నీ తినాలి అనిపిస్తున్నప్పుడు అప్పటికప్పుడు ఇమీడియట్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసి 2 మ్యాంగోస్ అనేది తీసుకున్నాను కదండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ కాయలు అయితే. నాకు ఇలా మామిడికాయ తురుము పచ్చడి అని మీతో చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చక్కగా కొలతల్లో చెప్తానండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామిడికాయ తురుము పచ్చడి రెడీ చేసేటప్పుడు మనం తీసుకున్న మామిడికాయలు అనేది నీట్గా వాష్ చేసుకుని దానిపైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేయాలండి. ఇక్కడ మామిడికాయ తురమడం కోసం అయితే నేను ఇది తీసుకున్నాను కదండి. పెద్ద హోల్స్ ఉన్న వైపున మాత్రమే మామిడికాయ తురుముకోవాలి, చిన్న హోల్స్ వైపు ఉన్నప్పుడు తురుముకూడదండి. ఇక్కడ నేను చూపిస్తాను మనకి మామిడికాయ తురిమిన తర్వాత అది ఎలా ఉండాలి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండేలా పెద్ద సైజు హోల్స్ ఉన్నప్పుడు మాత్రమే మనం మామిడికాయని తురుముకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మన మామిడికాయ తురుము పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు బాగా టెంకు కట్టిన కాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి తురుము పచ్చడి అనేది. అదే నార్మల్గా మనం డైలీ వేర్కి ఒక 1 వీక్ 10 డేస్కి అలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అయితే లేతకాయ అయినా పర్వాలేదు. టెంకు కట్టిన కాయతో అయితే మామిడికాయ తురుము పచ్చడి ప్రిపేర్ చేశారంటే ఇది దగ్గర దగ్గరగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుందండి. ఇక్కడ మనం తీసుకున్న మామిడికాయ తురుము అనేది నాకు కంప్లీట్ అయిపోయింది. అలానే ఇక్కడ మనం మెంతిపిండి ఆవుపిండి రెడీ చేసుకోవడం కోసం అయితే మెంతులు అనేది 1 స్పూన్ వరకు తీసుకున్నాను. అలానే ఆవాలు కూడాను 1 స్పూన్ వరకు తీసుకున్నాను. మనం తీసుకున్న మెంతులు అనేది గోరువెచ్చగా లైట్గా వేడి చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని మెత్తగా పొడిలాగా మనం పేస్ట్ పట్టుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు ఒకే మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్ పడుతున్నాను. దానిలోకి 4-5 వెల్లుల్లిపాయలు గబ్బం వేసి ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న మామిడికాయల్ని ఈ విధంగా తురుముకున్నాం కదండి. ఈ కప్పుతో అయితే నాకు 2 కప్పుల వరకు మామిడికాయ తురుము వచ్చిందనమాట. ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఇక్కడ ఏ కప్పుతో అయితే మామిడికాయ తీసుకున్నామో అదే కప్పుతో ఉప్పు కారం అనేది ఎలా తీసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను. ఇలా తురుము 2 కప్పులు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దానిలోకి దగ్గర దగ్గరగా నేను 1 స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. అలానే మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తీసుకున్నామో అదే కప్పుతో 1/4 వంతు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. 1/4 వంతు అంటే హాఫ్ కప్పు కన్నా తక్కువ అండి. ఇక్కడ నేను 1/4 వంతు సాల్ట్ అనేది యాడ్ చేశాను. సేమ్ కారం కూడా 1/4 వంతు మాత్రమే యాడ్ చేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ తింటాము అనుకుంటే హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. అలానే ఇక్కడ నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మెంతిపిండి, ఆవుపిండి, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవైతే 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. మూడింటిని కలిపి ఇక్కడ మనం తీసుకున్న కారం, ఉప్పు ఇవన్నీ కూడాను మామిడికాయ తురుముకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఈ పికిల్ని మనం రెడీ చేసుకోవచ్చండి. మనకి విందు భోజనాలు అప్పటికప్పుడు రెడీ చేసి పెడతా ఉంటారు కదా, చాలా టేస్టీగా ఉంది అని అనుకుంటూ ఉంటాము. సింపుల్గా మన ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేయండి. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం నార్మల్గా తాలింపు చేసుకుంటూ ఉంటాం కదండి, అలానే ఇక్కడ తాలింపు అనేది రెడీ చేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు చేసేటప్పుడు వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనెతో పచ్చడి తాలింపు చేశారంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, పచ్చడి అనేది పాడవదనమాట. ఇక్కడ నేను వేరుశనగ నూనెతో తాలింపు చేశాను. ఇక్కడ మనకి తాలింపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో వేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సమ్మర్ స్పెషల్. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మన ఛానల్ కింద అయితే కామెంట్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వేడివేడి అన్నంలోకి 1 స్పూన్ వరకు ఈ మామిడికాయ తురుము వేసుకుని 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనకి ఏమీ అవసరం లేదేమో కర్రీస్ అన్నంత బాగా ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసేయండి. Okay, please subscribe to my channel. Okay అండి.